To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారము. ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మన శివసాయి కంపెనీలో విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి చాట్ల అనుష తిరుపతి గార్ల కుమారుడు శివాన్ష్ రాజ్ పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపున ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు పె- పెద్దమ్మ, పెద్దనాన్నలు పూర్ణ, సదానందం, చంద్రశేఖర్, శైలజ, మల్లేశ్వరి, రమేష్, అక్కలు ప్రణయ, ప్రబంధ, అన్నయ్యలు ధనుష్, సాత్విక్, విఘ్నేష్. శివాన్ష్ రాజ్, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ భగవంతుని ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయిలకి ఎదగాలని మరోసారి మా శివసాయి ఫ్యామిలీ తరపున మరియు వారి కుటుంబ సభ్యుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Shivansh Raj. Thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.